రామయ్య ఒక పేద రైతు. అతనికి భార్య సీత, ఇద్దరు పిల్లలు, పెద్ద కుమార్తె అనిత, చిన్న అబ్బాయి రాజు. భార్య ఏడాది క్రితం అనారోగ్యంతో చనిపోయింది. రామయ్య ఒంటరిగా పిల్లలను పెంచుకుంటున్నాడు. రోజంతా కష్టపడి పనిచేస్తాడు, కానీ డబ్బు తక్కువ. అనిత చదువుకుంటేనే తండ్రి కుటుంబం మార్చుకుంటామని నమ్మకం ఉంది. ఒకరోజు రామయ్య ఊరి పెద్దవారి దగ్గరికి పిలువబడతాడు. పాత ఖాళీ బంగ్లాకు రాత్రి వాచ్మన్ కావాలని చెప్పారు. అక్కడ పది సంవత్సరాల క్రితం ఓ చిన్నారి మాయమయ్యింది. అందరూ ఆ బంగ్లాను హాంటెడ్ అంటారు. కానీ డబ్బు కోసం రామయ్య ఆ పని ఒప్పుకుంటాడు. రాత్రి బంగ్లాలో రామయ్యకి భయం పడుతుంది. చీకటి గదులు, గాలి గోడల మధ్య ఒగడం, బైబిల్ పేజీలు ఓగిపోవడం కనిపిస్తుంది. ఒక చోట గొంతెత్తి ఏడుపు వింటాడు. అతను ఆ దిశగా వెళ్ళి చూస్తాడు. రామయ్య పోలీసులకు సమాచారం ఇస్తాడు. పోలీసులు వచ్చి గదిని పరిశీలిస్తారు. పాత రక్తపు మచ్చలు, పిల్ల కాళ్ల ముద్రలు కనిపిస్తాయి. ఆ వ్యాపారి బంధువు ఆ ఘటన నిందితుడిగా అరెస్ట్ అవుతాడు. పోలీసుల ధైర్యానికి రామయ్య కుటుంబానికి ప్రభుత్వం ప్రోత్సాహం ఇస్తుంది. అనితకు స్కాలర్షిప్ వస్తుంది. రాజు మంచి పాఠశాలలో చేరాడు. రాత్రి ఆ పాత బంగ్లా వద్ద చిన్న దీపం వెలుగుతుంది. రామయ్య చెప్తాడు, ఈ దీపం కేవలం వెలుగు కాదు, ఆత్మల శాంతి సంకేతం.